హాయ్ అండి, ఇది మనకి కార్తీక మాసం రేపు బిగిననంగా ఈరోజు వీడియో అనమాట. ముందు రోజు నైట్ నేను చెప్పాను కదా, కార్తీక మాసం మనకు వచ్చిందంటే ముందు రోజు మనం ఇలా చేసుకుంటే మనకు చక్కగా పూజ అనేది ప్రశాంతంగా జరిగిద్దని. నేను ఇవాళ పాడ్యమి ముందు నేను ఇంట్లో ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను అనమాట. నేను దీని గురించి ఒక వీడియో కూడా చెప్పాను, ఒక ఇట్లా ప్లాన్ చేసుకుంటే ఇలా జరిగిద్దని. ఒక మరి సబ్స్క్రైబరో ఏమో నాకు తెలియదులేండి, ఒక అమ్మాయి అయితే ఇట్లా కామెంట్ చేసిందనమాట, అక్క నువ్వేంటి నైట్ ఊడ్చుకుని అదే నైట్ ముగ్గు పెట్టమంటున్నావు, అది నెగిటివ్ ఎనర్జీ వచ్చిద్ది, అలా ఇదే చేయొచ్చా అని. నేనేం నైట్ ముగ్గేయలేదండి, మీకు వీలుంటే పల్లెటూరులో వాళ్ళు అలా చేసుకుంటారు, నైటే ముగ్గులేస్తారు. కొంతమంది తెలియపోవచ్చు కానీ పల్లెటూరులో పుట్టి పెరిగిన పిల్లలకి చాలామందికి తెలిసిద్దండి. నైట్ పూట మీరు నిజంగా నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి. నైట్ పూట అయితే పల్లెటూరులో కార్తీక మాసంలో నైట్ పూట ముగ్గులేసి చక్క వాకిట్లో పేడకల్లాపు కొట్టి ముగ్గులేసి పడుకుంటారా, లేదా తెల్లారి లేసి పూజ చేసుకుని ఇంకా వాళ్ళ పనులకి వాళ్ళు పొలం పనులకి వాటికి వీటికి వెళ్ళిపోతారనమాట. నేను చెప్పింది కరెక్టా కాదు నాకు కామెంట్ రూపంలో తెలియజెప్పండి. నేనేం వేయలేదండి, నేను చెప్పాను ఇట్లా వేసుకుంటారు, వేసుకోవచ్చు, అట్లా వేసుకోవటం కూడా మంచిదేనంట కొంతమంది చెప్పారు. కొంతమంది మనకి పండితులు ఏం చెప్తారు, లక్ష్మి శుక్రవారం పూట నైట్ పూట మీరు పద్మం ముగ్గేసి ఇంటి ముందు నీట్గా ముగ్గేసి పెడితే ఆ లక్ష్మీదేవి వచ్చి ఇంటి ముందు కూర్చుంటుంది అని కూడా చెప్పారు కదా కొంతమంది. కొంతమంది ఏమో వేసుకోకూడదని చెబుతారు. మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వాళ్ళకి వీలున్నట్టుగా ఒక్కొక్క విధంగా చెబుతారండి. మనం అందరి మాటలు తీసుకోలేం కదా, మనకి ఎలా వీలుంటుందో మనకి ఎలా వీలు కలిగిద్దో మనం అదే తీసుకుంటాము. ఎప్పుడైనా సరేనండి, మనం చేసేది మంచి పని, మనం చేసేది మంచి కార్యం అన్నప్పుడు మనం ఒకరిది ఇది అన్నట్టు చేయకూడదు. మనం చేసేది దేవుడి పూజ, మనకు కావాల్సింది దేవుడికి పూజ చేసుకోవడం, మనస్ఫూర్తిగా మనకు దీపం పెట్టుకోవడం, ఆయనకి ఏం కావాలి, మనం పూజ ఎలా చేసుకోవాలి, మనం చేసేది మంచిది అన్నప్పుడు మనకి వీలున్నట్లుగా మనం ఎట్లాగొట్ట మలుచుకుని పూజ చేయాలి అన్న సంకల్పంతో మనం నిర్ణయించుకుని మనం ఎలా ప్లాన్ చేసుకుంటే మన పూజ అనేది మనకి ఎలా కంప్లీట్ అయ్యిద్ది దేవుడికి అని ఆలోచించి మనం మన నిర్ణయాలు తీసుకుంటాం కదా. దాని గురించి చెప్పాను. కానీ మనకి ఏదో నెగిటివ్ ఎనర్జీ వచ్చింది అది వచ్చింది అని కాదండి. నేను వేసింది పగలే, నేను కాకపోతే రాత్రి అంతా ఇల్లు అన్నీ అంట్లు కడుక్కుని చక్కగా గ్యాస్ పొయ్యి అంతా తుడుచుకుని ముగ్గులు పెట్టుకుని గ్యాస్ పొయ్యి దగ్గర ఇల్లు అవి ఊడ్చి తుడిచి తెల్లారి మళ్ళీ లేచిన తర్వాత బయట వరండా అంతా తుడుస్తాను. అలాగే దేవుడి దగ్గర దేవుడి గది ఉంటుంది కదా, దేవుడి గది వరకు తుడుచుకుంటా అనమాట. మనకి ఇప్పుడు సూర్యోదయం అవ్వకముందే కార్తీక మాసంలో సూర్యుడు రాకముందే చుక్కలు ఉన్నప్పుడే మనం దీపం పెట్టుకోవాలి, మనం అన్నీ చేసుకోవాలి. ఇలాంటప్పుడు మనం ఎన్నింటికి లెగవాలండి? ఇంట్లో ఆడవాళ్ళు ఎన్నింటికి లెగిస్తే అవుద్ది మనకి ఈ పనులన్నీ? ఒక గంట ముందే లెగిస్తే కానీ మనకి గంటన్నర అంట్లు కూడా ఉన్నాయి అనుకోండి, గంటన్నర ముందు లెగిస్తే కానీ మనకి ఇల్లంతా పని అవ్వదు. అంట్లు కడుక్కొని పొయ్యి అన్నీ శుభ్రం చేసుకుని ఇల్లు ఊడ్చుకుని తుడుచుకుని చేస్తే ఒక గంటన్నర కేటాయిస్తే అవుద్ది. అప్పుడు మనం ఎన్నింటికి లేవాలి? మనం ఏ 2:30కు ఇప్పుడు అలా రోజు 2:30, 30 రోజులు మనం 2:30 3ంటికి లెగిస్తే మన ఆడోళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయా? బాగోవు కదా. ముందు మన ఆరోగ్యం చూసుకున్నాకే దేవుడు అయినా ఎవరైనా మనకు పూజ చేయమన్నారు. మీరు ఆరోగ్యంగా ఉండి మనకి పూజ చేయమని చెప్పాడు. కానీ మీరు ఆరోగ్యాలు చెడగొట్టుకుని పూజలు చేయమని మనకు దేవుళ్ళు చెప్పలేదు కదా. నేను ఇలా చేసుకోవడం వల్లే నైట్ అంట్లు కడుక్కుని గ్యాస్ పై చక్కగా తుడుచుకుని ముగ్గులు పెట్టుకుని గ్యాస్ పై దగ్గర ఇల్లు ఊడ్చి తుడుచుకుంటాం వల్ల నేను పాదొక్కు 4ంటికి లెగిస్తేనే నాకు తెల్లారి 6 అయ్యేలోపు పూజ కంప్లీట్ అయిపోయింది. అంటే మనం వాకిట్లో ముగ్గులు వేసుకోవాలి, పసుపు కుంకుమ వేసుకోవాలి, మళ్ళీ దేవుడి సామాన్లు కడుక్కోవాలి, మనకి మళ్ళీ ఆ తర్వాత పనులు తర్వాత ఉంటాయి కదండి. అందుకనే నేను చెప్పాను అనమాట. ఇది నేను డోరు లైట్లు వేసి డోర్లు ఇంకా పాదొక్కు 4ంటికి లేసి చేసిన వీడియో అనమాట. ముందు రోజు నైట్ పూట ఇవన్నీ చేసుకునేది, మళ్ళీ ఇవన్నీ చేసుకునేదానికి ఏమైనా టైం తక్కువ అయిద్దా? ఏమవదండి, 11 అయిపోయిద్ది, 11:30 కూడా అయిపోయిద్ది నైట్. మళ్ళీ మనం పడుకునేటప్పటికి అప్పటికి రోజు కూడా మారిపోయిద్ది కూడా. మళ్ళీ 5-6 గంటలు పడుకుని మళ్ళీ పూజ చేయాలి కదా సూర్యోదయం అయిపోయే లోపని మళ్ళీ మనం లెగుస్తాం అనమాట. అందుకని చెప్పి కొంచెం టైం సేవ్ అయిద్దని మీరు నిజంగా పల్లెటూరులో ఉన్నోళ్ళైతే తెలిసిన వాళ్ళైతే నాకు ఒక కామెంట్ అన్నా పెడితే నేను సంతోషిస్తానండి. నిజంగా నైట్ పూట పల్లెటూరులో నైట్ పూటే ముగ్గేసి పడుకుంటారు. ఇది నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను అనమాట, అంతేగాని వేరే ఉద్దేశం కాదండి. మనకు ఎలా ఉంటే అలాగే. నేను పగలే వేసా ముగ్గు, ఇంకా తెల్లారైతే లేచి ఇంకా అంతవరకు ఊడ్చి తుడుచుకుని ఇంకా గ్యాస్ పొయ్యి దగ్గర కూడా రాత్రి పసుపు రాసి బొట్లు పెట్టా. తెల్లారు లేచి స్నానం చేసి ఇంకా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్న, రాత్రి అయితే ముగ్గేసుకున్న పొయ్యి దగ్గర, అంతేనమాట. మనం ఎలా వీలుంటే మనకు కావాల్సింది దేవుడు భక్తి అండి. నేను ఒక విషయం చెప్తున్నానండి. ఈ కార్తీక మాసంలో మీరు చాలా వీలు చేసుకు ఈ వీడియోలో నేను చెప్పేది ఇదే అనమాట. కొంతమంది కన్నా వెళ్ళి కొంతమందిలో అన్నా ఇలా మార్పు చేయాలి. కొంతమంది దేవుళ్ళు లేరని అదంతా ఇదని అదంతా మనం సృష్టించుకుందని కాదండి. ఏదో శక్తి ఉంది మన భూమి మీద, ఏదో శక్తి లేకపోతే ఇవన్నీ జరగవు. అసలు మనం చిన్న పిండం పడి మనం పెద్ద ఈ లోపల నుంచి బయటకు వచ్చి ఇలా పెద్ద అయ్యి ఇలా భూమి మీద ఎన్ని విచిత్రాలు, మరి దేవుడి సృష్టి లేకపోతే ఇవన్నీ ఎలా జరుగుతాయండి? అందుకే దేవుడు అనేవాడు దైవశక్తి అనేది ఉంది, దుష్టశక్తి ఉంది, దైవశక్తి ఉంది. ఇవన్నీ నమ్మాలి కొన్ని. అందుకనే మనకి ఇంత జీవితాన్ని ఇచ్చి మనం ఏది కష్టం అనిపించినా సుఖం అనుభవించినా ఎంత జీవితాన్ని మనకి అది కష్టమో సుఖమో అండి, మనం జీవితాన్ని ఇచ్చినప్పుడు దేవుడి కోసం ఒక్క 10 నిమిషాలు మనం కేటాయించలేమా? దేవుడికి ఒక దీపం పెట్టలేమా? దేవుడి కోసం ఒక్కరోజు స్నానం చేసి, తల స్నానం చేసి చక్కగా దేవుడికి పువ్వు సమర్పించి ఆయనకు ఒక దీపం పెట్టి నీకు తోచిన ప్రసాదం పెట్టి మనం దేవుడికి ఒక్క పువ్వు పెట్టి ఒక్క దీపం వెలిగించలేమండి. ఈ కార్తీక మాసంలో సంవత్సరం మొత్తం వదిలేయండి, ఈ కార్తీక మాసంలో అయినా కనీసం ఈ నెల రోజులు చేయకపోయినా కార్తీక సోమవారాలైనా కార్తీక పౌర్ణమి అయినా చక్కగా దీపం పెట్టుకోండి. ఇంటికి మంచి జరిగిద్ది. ఒక్క దీపం వల్ల మీరు మోక్షాన్ని పొందుతారండి. మనకి మనం మన జీవితం అయిపోయాక మనం ఎలా ఉంటుందో మనకు తెలియదు. మనకు తెలిసిందైనా సరే మంచి చేయడంలో తప్పు లేదండి. మంచి అనేది ఎవ్వరు చెప్పినా వినాలన్నమాట. కానీ ఇప్పుడు జరిగేది లోకంలో ఏంటంటే చెడు తీసుకున్నంత తొందరగా మనం మంచి తీసుకోరండి. మనం ఎంత చేసినా కూడా చెడు అనేది తొందరగా పాకిద్ది, కానీ మనం మంచి చేసింది మాత్రం ఎప్పటికీ బయటికి రాదనమాట. మంచి ఎప్పుడు మాయమైపోతుంది, చెడు ఎప్పుడే ప్రబలంగా తిరిగిద్ది అనమాట. అందుకే మనం ఎప్పుడైనా ఏ విషయంలో అయినా సరే మనం మంచే ఎన్నుకోవాలి కానీ చెడు మార్గంలోకి వెళ్ళకూడదండి. అందుకనే మనం దైవారాధన భక్తి ఉన్నోళ్ళకి ఏదన్నా చెయ్యాలి అన్నా భయం వేసిద్ది, ఏదన్నా తప్పు చేయాలన్నా కూడా భయం వేసిద్దండి. అందుకే మనం ఇంట్లో పిల్లలకు కూడా అలవాటు చేయాలన్నమాట. దైవభక్తి ఉంది, అమ్మో మనం ఇప్పుడు తప్పు చేస్తే దేవుడు అనేవాడు మనల్ని శిక్షిస్తాడు అన్న భయం మనలో ఉంటే ఏ మానవుడు కూడా ఏ మనిషి కూడా మనకి తప్పు చేయడానికి భయపడతాడండి. అంటే ఏ తప్పు ఆ తప్పు అని కాదు, ఏదైనా సరే అమ్మో దేవుడు చూస్తాడు, మనకు పాపం అంటుకునిద్ది, ఇలాంటివి చేస్తే అమ్మో పాపం వచ్చిద్ది అన్న భయం మనలో ఉంటే తప్పు చేయడానికి ప్రతి ఒక్కడు వెనకాడతాడనమాట. అందుకనే నేను చెప్తున్నానండి, మనకి మనుషుల్లో ఎంతైనా కొంచెం దైవభక్తి అనేది మనం పిల్లలకి నేర్పాలి, మనలో కూడా ఉంచుకోవాలన్నమాట. మనకి కష్టం వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు, కానీ మనం అంతా సుఖాలను ఇచ్చేటప్పుడు దేవుడు గుర్తురాడు. అందుకే మీరు ఎంత ఆఫీసులకు వెళ్ళిన ఆడవాళ్ళు పాపం ఎంత బిజీగా ఉన్నా ఏదో ఒక రోజు ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలైనా ఆ తులసి చెట్టు దగ్గర దీపం ఇంట్లోనే పెట్టుకోండి, తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకోండి, లేకపోతే ఏదన్నా ఒక్కరోజు శివాలయానికి వెళ్ళి ఆ శివాలయం దగ్గర దీపం పెట్టుకోండి. ఇలా ఒక్క దీపం పెట్టడం వల్ల మనకు మోక్షం ప్రసాదిస్తాడంట ఆ శివయ్య. ఇలా మనకు శివారాధన కన్నా మించింది లేదని మన సృష్టికి ఆయనే ఆది మూలం అన్నమాట. అన్ని సుఖాలు అనుభవించాల్సిన ఆ దేవుడే ఏమీ లేకుండా నాకు శ్మశానాన్ని ఇమ్మన్నాడంటే, నాకు ఏది ఆ బూడిదే నాకు ముఖ్యమన్నాడంటే, సర్వ సుఖాలు అనుభవించే ఆ దేవుడే అన్నీ వదులుకుని నేను శ్మశానంలో ఉంటానని కోరుకున్నాడు. అంతకన్నా మనకి ఆ దేవుడి నుంచి మనం ఏం నేర్చుకోవాలండి? ఎప్పుడైనా సరే మనం చచ్చేటప్పుడు ఏది కట్టుకుపోము, మంచితనమే కట్టుకుపోతాం. ఈరోజు అదన్నారు ఇదన్నారని ఏది మన ఎమ్మటి రాదండి. నీకు ఎంత డబ్బుండు, నువ్వు ఎంత కోటీశ్వరుడు, ఎంత ఇదైనా ఆ డబ్బుతో మాత్రం నిన్ను ఏది చేయలేరు. ఆ లాస్ట్కి మనం చచ్చిపోయినప్పుడు తగలబెట్టడానికి కూడా ఆ డబ్బు మనకి పనికిరాదండి. ఏదైనా సరే ఒక నలుగురు కావాలి. మంచితనంతో నలుగురిని సంపాదించుకున్న వాడికే నిజమైన ఆస్తున్నట్టు అన్నది ఈ విషయంలో నేను చెప్పదలుచుకున్నాను అనమాట. మీరందరూ కనుక నా వీడియోలను స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తారని, నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు నచ్చి నాకు మంచి కామెంట్లు పెట్టిన, నేను నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అనమాట. నాకు తెలిసిన విషయాలు మీకు పంచుకోవడంలో నాకు ఆనందం ఉంది. నాకు తెలియని విషయాలు మీరు కామెంట్ రూపంలో చెప్తుంటే కూడా నాకు సంతోషంగా ఉందన్నమాట. మీ అందరూ నా వీడియోలను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నానండి. ఈరోజు ఫస్ట్ రోజు పాడ్యమి రోజు నాకు సడన్గా కొన్ని పదాలు నోరు తిరగవండి, ఏమి అనుకోమాకండి. గబిక్కిన నాకు మాట్లాడేటప్పుడు గబిక్కిన పదాలు నోరు తిరగవు, కొన్ని మెలికబడినట్లు వస్తాయి అన్నమాట. ఏమి అనుకోమాకండి. ఒక్కొక్కళ్ళు అందరూ స్పష్టంగా మాట్లాడాలంటే ఎట్లా కుదిరిద్దండి? మన చేతి వేళ్ళు కూడా అన్నీ ఒకే రకంగా ఉండవు కదా. అందుకే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఏదో నాకు తెలిసింది నేను చెప్తున్నాను అనమాట. మళ్ళీ నన్ను ఒకళ్ళు అక్క శుక్రవారం శుక్రవారం కాదు శుక్రవారం అని కామెంట్ చేశారనమాట. పాపం వాళ్ళదేం తప్పులేదులేండి, కాకపోతే నాకు కొన్ని పదాలు ఒకేసారి నోరు తిరగవు. ఏదైనా ఒప్పుకోవాలి కదా నిజం, అందుకనే చెప్తున్నాను. నోరు తిరగవు కొన్ని పదాలు, అందుకని చెప్తున్నాను, ఎగతాళి చేయమాకండి. ఇంకా ఈరోజు పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నేను చక్కగా గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టుకుని, ఇంటి ముందు దీపాలు పెట్టుకుని, కాళ్ళకు పసుపు రాసుకుని, ఇంతకన్నా మనకేముంటుందండి. ఇల్లు కూడా చక్కగా ఇంట్లో దీపం పెట్టడం వల్ల ఇల్లు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుందంటండి. భార్యాభర్తలు ఎంతసేపు గొడవలాడుకుని చీకు ఇది కూడా మనకి ఇంట్లో దీపం పెట్టడం వల్ల ఇలాంటివన్నీ పోతాయంట. మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆ దీపం అనేది మనకి, ఎందుకంటే మనం చూసి ఆ దీపాన్ని అదే పనిగా చూస్తాం వల్ల మనం ప్రశాంతంగా ఉండాలని మనలో మనకి అనిపించిద్ది అనమాట. అందుకని ఇంట్లో దీపారాధన చేస్తే ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది అని ఎందుకంటారో తెలుసా? అలా మనకి చేసినప్పుడు ఆ దీపాన్ని, ఆ దీపారాధన చూస్తూ ఉంటే ఆహా మనం ఇట్లా ప్రశాంతంగా ఉండాలి, అబ్బా ఈ గొడవలు వద్దు ఏమొద్దు అనుకొని ఏదైనా మెదలకుండా ఉంటే బాగుండు అని మనకే మన మనసుకు అనిపిస్తుంది. అదే మనకు పాజిటివ్ ఎనర్జీ అంటే. అందుకే చిరాకులు పడకుండా, భార్యాభర్తలు కీచుకులాడకుండా, ఇంట్లో పిల్లలు ఇది అని అనుకోకుండా అంతా చక్కగా ప్రశాంతంగా ఇల్లంతా ప్రశాంతంగా ఉండాలంటే దీపం పెట్టుకోవాలండి. అందుకే కార్తీక మాసంలో మీకు దీపం, పూజ, నైవేద్యం, ధూపం, స్నానం, నదీ స్నానం ఇవన్నీ ఎందుకో అంత ముఖ్యం. ఏ మాసానికి లేని విశిష్టత ఈ కార్తీక మాసానికి ఉందన్నమాట. తులసి పూజ చాలా ముఖ్యం అన్నమాట. ఇక మన వీడియోలోకి వచ్చేద్దాం. ఈ వీడియోలో నేను ఇంకా అక్కడ తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకున్నా, గడప దగ్గర దీపం పెట్టుకున్నా, మా కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకున్నా, అలాగే తులసి చెట్టు దగ్గర ఆవునైతే దీపం పెట్టుకున్నా. ఇక్కడ మా శివయ్యకి పూజే కదా కార్తీక మాసం అంటే, శివయ్యని నేను ఎందుకు వదిలిపెడతాను? నేను శివ పూజ అయితే చాలా బాగా చేస్తానండి. ఇప్పుడు కొంచెం ఓపిక తగ్గిపోయి నేను చేయట్లేదు. 30 రోజులు ఉపవాసం ఉండేదాన్ని, కానీ అలా చెయ్యకూడదు. కానీ నేను చేసిన తప్పు అదే. 30 రోజులు అన్నం తినకుండా ఉపవాసంగా ఉండేదాన్ని. నాకు అలా చెయ్యాలి అంటే ఇష్టం అనమాట. కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోను అనమాట 30 రోజులు. అలా చేసేదాన్ని. రోజు తలస్నానం చేసేదాన్ని అనమాట. రోజు ఇప్పుడు తలస్నానం చేయాల్సిన అవసరం లేదులేండి. అప్పుడు నాకు తెలియక నేను చేసేదాన్ని. తర్వాత ఇంకా అందరూ చెప్పంగా రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు, ఇట్లా సోమవారాలు ఏకాదశులు ఇట్లా ముఖ్యమైన రోజుల్లో చేస్తే చాలన్నాక, తొలి రోజు పాడ్యం రోజు చివరి రోజు అలా చేస్తే చాలన్నాక ఊరుకున్నామాట. అలా చన్నీళ్ళతో చేసి చేసి నాకు సైనసైటిస్ వచ్చేసింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొన్ని తగ్గించేసుకున్నాను. ఇంకేదైనా నాకు దేవుడికి పూజ చేసుకోవడం కావాలని చెప్పేసి ఇంకా ఫస్ట్ రోజు సోమవారాలే తలస్నానం చేద్దాము, సోమవారం వరకే ఉపవాసాలు ఉందామనుకుని నిర్ణయించుకున్నాను అనమాట. నాకు దేవుడి పూజ చేయటం కావాలండి, అందుకే నేను ఆరోగ్యంగా ఉంటేనే దేవుడి పూజ చేస్తాను. అందుకే ఇలా అయితే నిర్ణయించుకుని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు శివయ్యకి నీళ్ళతోనే అభిషేకం చేశాను. చక్కగా నీళ్ళతో శివయ్యకి అభిషేకం చేసి ఆయన్ని చక్కగా అలంకరణ చేసుకుని ఆయన్ని నాకు ఆ శివలింగం మీద ఆ నీళ్ళు అలా అభిషేకంగా పడుతుంటే చాలా బాగుందండి. నాకు చక్కగా ఇది బాగా నచ్చి నేను కొనుక్కున్నాను అనమాట. అట్లాగే డమరుకము త్రిశూలం కూడా సోమవారి కోసమే నేను కొన్నాను. ఇలా పెట్టుకుని ఆ శివయ్యని అలంకరించుకోవాలని నా ఆశ అనమాట. ఇటు దుర్గాదేవిని ఇటు శివ, నాకు ఆ దుర్గామల్లేశ్వర స్వాములే నా ఇంట్లో కొలువున్నట్టుగా నేను అనుకుంటానన్నమాట. చక్కగా మూడు రకాల పువ్వులతో ఆ శివయ్యకి పెట్టాలన్నమాట. ఎరుపు రంగు పూలు అంటే ఇష్టం ఉండదంట, మరి ఎందుకో మనకు తెలియదులే కానివ్వండి, ఎరుపు రంగు పూలు అంటే ఇష్టం ఉండదంట. అందుకే మూడు రంగుల పూలైతే సోమవారికి నేను పెట్టుకున్నాను అనమాట. చక్కగా లిల్లీ పువ్వులతో శివాష్టోత్తరం అయితే చేసుకున్న, అభిషేకం చేసి తర్వాత పువ్వులు సమర్పించి మారేడు దళం సమర్పించి, మారేడు దళం కూడా మా ఇంట్లోనే ఉందండి. ఆ మారేడు దళం కూడా శివయ్యకి నేను పెట్టి చక్కగా లిల్లీ పువ్వులతో లిల్లీ అష్టోత్తరం చేసుకుని ఆ శివయ్యకి పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను అన్నమాట. మట్టి ప్రమిదిలో ఆవు నెయ్యితో దీపం పెట్టుకున్న నా ఫస్ట్ రోజు పూజ చాలా బాగా వచ్చిందండి.
అట్లాగే ఇటు నా అమ్మకి, నా దుర్గమ్మకి ఎందుకు వదిలిపెడతా అండి? అయ్యవారికి చేసినప్పుడు అమ్మగారికి కూడా చేయాలి కదా. అమ్మవారికి కూడా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుని ఆ లిల్లీ పువ్వులతో నా అమ్మకు కూడా పూజ చేసుకున్నానండి. ఈరోజు ఇట్లా చక్కగా ఫస్ట్ రోజు నిండుగా చక్కగా నాకున్నంతలో సింపుల్గా తాంబూలం అరటి పండును నైవేద్యంగా పెట్టి స్వామివారికి నేను పూజ అయితే నాకున్న దాంట్లో సింపుల్గా చేసుకున్నానండి. ఇలా ఊరినే దీపం పెట్టి మీకున్నది నైవేద్యం పెట్టి ఆ శివయ్యకి ఊరినే నీళ్ళతో అభిషేకం, శివలింగం లేదనుకోండి పటం ఉంటుంది కదా, మామూలుగా ఆయనకి నైవేద్యం పెట్టి దీపం పెట్టి అయ్యా అన్నిటికీ నువ్వే ఉండాలయ్యా, నా తోడుగా ఉండయ్యా అని ఆయన పాదాల దగ్గర మన కష్టాలన్నీ పెట్టుకుని ఆయనకి మనం చక్కగా తేలిగ్గా ఇంకా మన బాధలన్నీ దేవుడు చూసుకుంటాడులే అని మనం రిలాక్స్ అయిపోయి చక్కగా దండం పెట్టుకుంటే చాలండి. అన్నిటికీ ఆ దేవుడే ఉంటాడండి. అన్నీ ఏది జరగాలన్నా ఆయన ఆజ్ఞ లేనిదే మనకు లేదు, శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు కదా, ఆ మాట చాలా నిజం అన్నమాట. అందుకే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు, ఆయన ఆజ్ఞ లేనిదే భూమి మీద ఎవ్వరూ ఏ పని చేయలేరండి. అందుకే ఆయన కోసం ఒక దీపం పెట్టండి. స్వామివారికి ధూపం కూడా వేసేసుకున్నాను అనమాట. అటు అరటి పండ్లని నైవేద్యంగా పెట్టి, అదే తాంబూలం నైవేద్యంగా పెట్టానండి. ఇంకా తాంబూలం నైవేద్యం పెట్టి ఇంకా అది ఆరగించేసి నివేదన ఇచ్చేసి ఇంకా హారతి కూడా ఇచ్చేసి ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మీ అందరికి కనుక నా పూజా విధానం, నేను చెప్పే విధానం నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేయండి. నాకు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నన్ను ఇంకా నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను అన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పూజ అయితే ఇలా జరిగిపోయిందనమాట. అలాగే మా దుర్గమ్మకు కూడా దీపం పెట్టుకుని ఆ అమ్మవారిని కూడా అలంకరించుకుని చక్కగా దీపారాధన చేసుకుని అమ్మవారికి కమలాపండు నైవేద్యంగా పెట్టి అమ్మను కూడా ఈరోజు పూజించుకున్నానండి. ఇక నా పూజ అంతా అయిపోయేదానికి సూర్యోదయం అయిపోయిందనమాట. ఒక్కసారి చూడండి సూర్యోదయం ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. సన్లైటు చాలా బాగా వచ్చిందండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ దీపం పెట్టడం మర్చిపోమాకండి కార్తీక మాసం.